నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అందరూ ఎప్పుడెప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న వక్ఫ్ సవరణ బిల్లుకు ఆమోదం లభించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం ఈ బిల్లును ఆమోదించింది. ఇందులో జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన సూచనలు ఉన్నాయి. మార్చి పదిన ప్రారంభమయ్యే తదుపరి పార్లమెంట్ సమావేశంలో ఈ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. బీజేపీ చైర్పర్సన్ గా ఉన్న జగదాంబికా పాల్ జేపీసీ సమీక్షకు నాయకత్వం వహించి జనవరి ఇరవై ఏడున బిల్లును అనుమతించే ముందు అందులో పద్నాలుగు సవరణలను ఆమోదించారు. ఆ తర్వాత ఆరు వందల యాభై ఐదు పేజీల నివేదికను ఫిబ్రవరి పదమూడున పార్లమెంటు ఉభయ సభలలో ప్రవేశపెట్టారు. వక్ఫ్ సవరణ బిల్లును ఇండియన్ పోర్ట్ బిల్లుతో పాటు ఆమోదించారు. మొత్తం అరవై ఆరు సవరణలను ప్రతిపాదించారు. అధికార బీజేపీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కి చెందిన ఇరవై రెండు మంది ఎంపీలు, ప్రతిపక్షాలకు సంబంధించిన నలభై నాలుగు మంది ప్రతిపాదించాయి. కానీ కమిటీలో పదహారు మంది బీజేపీ లేదా దాని మిత్రపక్షాలకు చెందిన ఎంపీలు, పది మంది ప్రతిపక్షాలకు చెందిన ఎంపీలు ఉన్నందున ప్రతిపక్ష సవరణ పార్టీ పరంగా తిరస్కరించారు. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తుది జేఏసీ నివేదిక నుండి తమ అసమ్మతి నోట్స్లోని భాగాలను తొలగించారని ప్రతిపక్ష ఎంపీలు పేర్కొనడంతో కొత్త వివాదం చెలరేగింది. కొన్ని విభాగాలను తొలగించే హక్కు జేపీసీ చైర్పర్సన్కు ఉందని ప్రభుత్వం చెబుతూ తాను ఎటువంటి తప్పు చేయలేదని పట్టుబట్టింది. కానీ ప్రతిపక్ష ఒత్తిడి మేరకు అసమ్మతి నోట్స్ను వాటి అసలు రూపంలో చేర్చాలని తర్వాత అంగీకరించారు. భారతదేశంలో ముస్లిం దాతృత్వ ఆస్తుల నిర్వహణను నియంత్రించే వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదులో వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు ప్రధాన మార్పులను ప్రవేశపెట్టింది. అందులో ప్రధాన సవరణలు చూసుకుంటే ప్రస్తుతం వక్ఫ్ చట్టంలోని కొన్ని నిబంధనల్ని రద్దు చేయడం, కేంద్ర రాష్ట్ర వక్ఫ్ సంస్థలతో ముస్లిం మహిళలు, ముస్లిమేతరులకు ప్రాతినిధ్యం కల్పించడం, ఒక ఆస్తి వక్ఫ్ అయినా లేకపోయినా ప్రభుత్వానికి చెందిందా అనే దానిపై వివాదాలను పరిష్కరించడానికి జిల్లా కలెక్టర్లకు అధికారం ఇవ్వడం, వక్ఫ్ సంస్థలతో ముస్లిం కాని చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని నియమించడానికి అధికారం ఇవ్వడం, బిల్లు వ్యతిరేకులు ఈ సవరణ వక్ఫ్ బోర్డుల అధికారుల్ని నీరుగార్చే ఉద్దేశంతో ఉన్నాయని అభ్యంతరం తెలిపారు. ప్రస్తుత చట్టంలో వక్ఫ్ బోర్డుల బలవంతపు ధృవీకరణ లేకుండా వక్ఫ్ భూమిగా ఏదైనా ఆస్తిని వాటాగా తీసుకునే హక్కును కలిగి ఉన్నాయన్నారు. ఈ అధికారాన్ని తనిఖీ చేయడానికి ఈ సవరణలు ఉద్దేశించినట్లు వ్యతిరేకులు చెబుతున్నారు. బిల్లులోని నిబంధనలకు వ్యతిరేకత రావడంతో ఈ బిల్లును మొదట ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో జేపీసీకి పంపారు. ఇప్పుడు మంత్రివర్గం ఆమోదించిన బిల్లును బడ్జెట్ సమావేశాల రెండవ భాగంలో చర్చ ఆమోదం కోసం ప్రవేశపెడతారు. ఏదేమైనా కానీ వక్ఫ్ బోర్డులో ఎలాంటి సవరణలు అయితే రావాలి అని అందరూ కోరుకుంటున్నారో ఆ సవరణల దిశగా అడుగుపడ్డట్టుగా తెలుస్తోంది. అసలు కొంతమంది అయితే సవరణలు కాదు వక్ఫ్ బోర్డునే ఎత్తేయాలి అని కూడా చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఆర్థికంగా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనలు, చిన్న వ్యాపార ప్రకటనే కావచ్చండి, అది మా ఛానల్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ మీ వ్యాపారం వృద్ధి చెందడానికి కూడా మా ఛానల్ మీకు సహాయపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి.
అలాగే ఆ, మీ సమస్య ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా ప్రభుత్వానికి తెలియజేయడం R Voice బాధ్యత. So eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.